మాకు మేము పాత రిసిప్టే ఇవ్వమంటారు. పాత ఎందుకు ఇస్తారమ్మా? మాకు క్లోజ్ అయిపోయిన తర్వాత కొత్త కంప్లైంట్ పెడితే కొత్త రిసిప్ట్ ఇవ్వండి.
A D mines.
మా సమస్య ఎలా తీరుతుందమ్మా? కొత్త రిసిప్ట్ మీకు ఉంది. తప్పు మాట్లాడితే కేసు పెట్టేయండి, లేదా నేను పెట్టిన ఫిర్యాదు మీద నాకు రిప్లై ఇవ్వండి. ఈ రోజైనా ప్రతిరోజు జేసీ సార్ వచ్చి చూస్తారు, కలెక్టర్ సార్ వచ్చి. నాకు ముప్పై ఐదు కిలోమీటర్లు ప్రతి వారం నేను వస్తాను. మైన్స్ డీడీ గారు వంద సార్లు మాట్లాడతారు, జేసీ గారు వస్తారు, మీ కార్లకు ఆయిల్ ఇస్తారు, మీ కార్లకు మీకు జీతాలు, మాకు ఎవరు ఇవ్వరు. మేము కంప్లైంట్ పెట్టిన తర్వాత ఒక్క వితౌట్ రిప్లై రాకుండా క్లోజ్ చేసేస్తాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రిప్లైస్. నేను ఎక్కడ కూడా ఎక్నాలజ్మెంట్ నాకు ఇవ్వట్లేదు. నాకు అడిగే రైట్ ఉంది, నేను ఆర్టీ యాక్ట్ పెడతాను, హైకోర్టుకి కోర్టుకి మీరు తిప్పమంటే అధికారులను తిప్పుతాను. నాకు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఎందుకు మేడం కోపం అవుతారు? మాకు బాధ ఉండదండి. నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, మా మీద ఎగరితే మేము ఎదుగుతాం, మీరు అధికారుల మీద అరవకూడదు. మా మీద ఎందుకు కోపం అవుతారు మీరు? ఏం అరవడం కాదమ్మా, అది బాధ. మా సమస్య తీరట్లేదనే బాధ, అది అరవడం కాదు. ఏంటి సార్ మీరు అంటారు? మీరు ఒక వంద సార్లు వచ్చి చూస్తున్నారు, జేసీ సార్ వచ్చి చూస్తున్నారు, మాకు రిసిప్ట్ ఇవ్వట్లేదు. నాకు సమస్య మీరు తీర్చకండి సార్. వాళ్ళు లంచాలు ఇస్తే నేను లంచాలు ఇస్తాను సార్. నేను ఎవరికి యాభై వేలు లక్ష రూపాయలు కావాలంటే ఇస్తాను సార్. నేను డబ్బులు ఇస్తాను సార్. నాకు ఇసుకైనా ఆగాలి, నా మీదైనా చర్యలు తీసుకోవాలి, అక్రమార్కుల మీదైనా చర్యలు తీసుకోవాలి. నీకు లంచాలు కావాలంటే డిపార్ట్మెంట్లో లంచాలు ఇస్తాను. నాకు సమస్య తీరకపోతే నేను కోర్టుకి వెళ్ళి అయినా నేను ఆపుకుంటాను. నన్ను కొట్టారు, నా కారు అమ్మ నన్ను కొట్టారు, నన్ను చంపాలని చూశారు సార్. ఈ రోజు కూడా నన్ను ఇప్పటికీ కొట్టాలని చూస్తున్నారు సార్.